ఏం అందలేదండి,
అదేంటి మొత్తం డ్రైవర్లకు 10,000 వేస్తున్నారు కదా.
నాకేం అందలేదండి. అలా ఇప్పుడు వచ్చి మనకు అలాంటివి ఏమీ లేదండి. ఫస్ట్ నుంచి కూడా మనం చేసిన వైసీపీలోనే తిరిగాం. అది అంత ఫస్ట్ దేనికున్నా ఫస్ట్ వాళ్ళ వెనకాల తిరిగాం, వాళ్ళ వెనకాల చేసినా కూడా మనల్ని తొక్కేశారు అంతే.
అదేంటి ఎందుకు దొక్కారు?
తొక్కారంటే ఏముందండి, ఇప్పుడు అవకాశం ఉన్న వాళ్ళు వాడుకున్నారు, వాడుకుని వాడుకుని కానీ మన వాళ్ళందరినీ ఇంకా వీడు మనకి ఇంక వేస్ట్ రా అనుకున్న టైంలో మనల్ని వదిలేశారు. అది నేను చదివాను అంతే.
అసలు చదువుకున్నావా? నైన్త్ చదివా? మరి ఏంటి నైన్త్ చదువుకున్నావు, ఇప్పుడు ఏం డ్రైవర్ కింద చేస్తున్నావు? ఇప్పుడు అసలు పరిపాలన గురించి అయితే నీకైతే అవగాహన ఉంటుంది, అవగాహన తెలియదు. అసలు ఎలా అనిపిస్తుంది వైసీపీ పరిపాలన?
నాకు వేస్ట్ అనిపిస్తుంది నాకు.
ఎందుకని?
ఎందుకు ఇది ఏం చేస్తున్నారు?
ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో చాలా నవరత్నాలు అని చెప్పి పెట్టడం జరిగింది కదా.
ఏం పెట్టినా ఏం చేసినా మాకేమైతే ఇప్పుడు ఒక్క ఏం అందలేదు నాకు, నాకేం జరగలే. అంతెందుకు నిన్న నెల
అని నీకు ఒక్కడు జరగలేదా? నీకు తెలిసిన వాళ్ళు ఎవరికి జరగలేదా?
నాకు తెలిసిన వరకు ఎవరికీ జరగలే. డ్రైవర్ ఉన్నాడు ప్రతి ఒక్కడికి అన్యాయమే జరిగింది నాకు తెలిసిన వరకులో. ఎందుకంటే నేను సార్ డ్రైవర్గా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మేము డ్యూటీకి వెళ్ళాలన్నా చేయాలన్నా కూడా ఈ రోజు డ్రైవర్ కంటూ ఉపయోగం ఏమీ లేదు. ఒక ఆర్టీసీ పోస్టులు ఉన్నాయా, అవి తీస్తున్నాడా? లేదు. ప్రైవేట్ సెక్షన్ వదిలేశాడు. పోనీ ఒక మేము ఇంతమంది నేను డ్రైవర్ అయ్యేప్పటికి 9 సంవత్సరాలు ఇప్పుడు డ్రైవర్ అయ్యి నేను 9 సంవత్సరాల నుంచి ఆర్టీసీ పోస్టులు పడతాయేమో, ఎప్పుడైనా గవర్నమెంట్ జాబ్ ఏదైనా ఎదుర్కొందామేమో అని చాలా ట్రై చేశాను.
ఓకే. అంటే 9 సంవత్సరాలు, ఇది వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది.
4 సంవత్సరాలు
మరి మిగతా ఇది టీడీపీ హయాంలో మరి
టీడీపీ హయాంలో ఆర్టీసీ పోస్టులు ఓపెన్ అయినాయి, కానీ అప్పుడు నాకు సీనియారిటీ తక్కువ, సీనియారిటీ తక్కువ మీద అప్పుడు ఇవ్వలేదు. సీనియారిటీ తక్కువ మీద అప్పుడు ఇవ్వలేదు. ఇప్పుడు సీనియారిటీ పెరిగింది పెరిగింది తీస్తారని చూస్తున్నాం కానీ ఏమీ లేదు. కొంచెం కొద్ది గొప్ప అప్పుడు ఆయన ఉన్నప్పుడే కొద్ది నా మీద సీనియర్లు కూడా ఆర్టీసీ పోస్టులోకి వెళ్ళి ఇప్పుడు ఆర్టీసీలో సెటిల్ అయి ఉన్నారు, చేస్తున్నారు.
చేస్తున్నారు.
నా మీద ఒక సంవత్సరం ముందు డ్రైవర్లు అయిన కూడా అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఆర్టీసీ పోస్టులు పడినాయి, వాళ్ళు సెట్ అయిపోయారు.
ఓకే.
మేము ఎప్పుడైనా పడతాయేమో సెట్ అవుదామేమో అన్న ట్రై చేస్తున్నాం కానీ పడతలే.
ఓకే. అసలు విద్యా విధాన వ్యవస్థ ఎలా అనిపిస్తుంది నీకు?
విద్యా విధానం అంటే ప్రజెంట్ ఏముంది, ఇప్పుడు దాని మీద గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని మా పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో వేస్తే బెస్ట్ అనిపిస్తుంది నాకు.
ఎందుకు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ చేశారని చెప్తుంటారు నాడు నేడు పెట్టి.
మా పాప ఇప్పుడు థర్డ్ క్లాసు. మా పాపకు ఇప్పుడు ఆ అంటే ఏంటో వస్తలేదు. అందుకే ఈ సంవత్సరం ఇంగ్లీష్ మీడియం పెట్టినా ఏమీ లేదు, ఏముంది ఏమీ లేదు.
ఇంగ్లీష్ మీడియం పెట్టారు కదా.
మా పాప మూడో తరగతి, మా బాబు ఫస్ట్ క్లాసు, ఏం వస్తలేదు. ఈ సంవత్సరం మార్చేద్దామని చూస్తున్నాను నేను.
ఓకే.
ఏదో ఇంకా ఏళ్ళు ఇచ్చి డబ్బులు మనం సంపాదించుకుని అప్పైనా సప్పైనా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటే నా పిల్లలిద్దరికి కొంచెం నా అంటే ఏంటో వస్తుందని అనిపిస్తుంది నాకు.
ఏంటి మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నావు?
నేను టీడీపీ రావాలనుకుంటున్నాను.
రావాలనుకుంటున్నాను. ఎందుకు?
ఆ ప్రభుత్వంలో నాకు తెలిసినంత మాత్రం నేను చదువుకున్నప్పుడు కూడా టీడీపీ, నేను చదువుకున్న టైంలో టీడీపీ అధికారంలో ఉన్న మాకు చదువు బాగా బాగా చెప్పారు అప్పుల్లో.
ఓకే.
అప్పుడులోనే విద్యా వ్యవస్థ అనేది బాగాలేదంటున్నారు కదా.
అప్పుల్లోనే బాగుంది, అప్పుల్లో బాగుంది కాబట్టి అంటే అప్పుల్లో బాగుంది. కాకపోతే నాకు చదువు అబ్బక నేను వ్యసనాలకు అయ్యాను. కానీ అప్పుడు చదువు చాలా బాగుంది. నాతో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ప్రయోజకులు అయ్యారు, అందరూ బాగున్నారు.
ఓకే.
కాకపోతే ఎవరు రాసింది మనం దేవుడు రాసింది మనం ఏం చేసుకోలేము. ఇది ఒకటి ఏంటి వాలంటీర్లు అంటారు, ఇవి అన్నారు, ఎవరి వల్ల ఉపయోగం ఏమీ లేదు నాకు తెలిసినంత మాత్రకి.
ఓకే.
ఎందుకంటే మా అబ్బాయికి 90 ఏళ్ళు వేసాకే నెల రోజులు తిరుగుతున్నాను నేను, కొవ్వూరు కాపవరం. ఇప్పుడు వచ్చి ఏమీ లేదు. ఇప్పుడు వచ్చి నెలకొచ్చి నెల రోజుల నుంచి ఏం పడలేదు మా అబ్బాయికి, ఆధార్ నెంబర్ పడలేదు. ఇప్పుడు వచ్చి రేషన్ కార్డులు ఎక్కిద్దామని మా అబ్బాయిని నెల రోజులు తిరుగుతున్నాను నేను, డ్యూటీలు మానేసుకుని అన్నీ మానేసుకుని తిరుగుతున్నాను.
ఓకే.
అయినా ఏమీ లేదు, ఉపయోగం లేదు, బాగాలేదు.
ఓకే. అంటే వాలంటీర్ వ్యవస్థ బాగాలేదంటావు.
మాకైతే వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకు వీళ్ళు వచ్చి ఏం చేస్తున్నారో, ఒక నెల ఒకటి దగ్గరకు వచ్చేటికి వికలాంగులకి వృద్ధులకి పెన్షన్ అందిస్తే తప్ప ఎందుకు పనిచేయరు వీళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు ఇంటింటికి 50 ఇల్లులు ఉంటాయి. ఆ ఇల్లు మొత్తం ఆ సంక్షేమ పథకాలని ఏం జరిగినా మనకు తెలియకపోతే వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి చెప్తున్నారుగా.
ఏమీ చెప్పలేదు, లేదు ఉపయోగం ఏం లేదు, అసలు అసలు అవసరం లేదు.
లేదు, అవసరం లేదంటావు. మూడు రాజధానుల గురించి ఏం చెప్తావు?
మూడు రాజధానులు అన్నది ఒక రాజధాని అంటే అవకాశం ఉంది, కానీ మూడు రాజధాని అంటే ఇది వేస్ట్, అవసరం లేదు.
అవసరం లేదంట. ఓకే. మళ్ళీ 2024లో టీడీపీ హయాము మళ్ళీ అధికారంలోకి వస్తుంది.
అవును.